హలో మరియు నమస్కారం. మీరు అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగానే మరియు ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. నేను డాక్టర్ కంచన్ సింగ్. ఈ వీడియోలో మీ అందరికీ స్వాగతం. ఈ వీడియోలో నేను మీతో మాట్లాడబోతున్నాను కిడ్నీ ఫెయిల్యూర్ ఉన్న రోగులు కొబ్బరి నీళ్లు తాగవచ్చా లేదా అనే విషయంపై. దీని సమాధానం ఏమిటంటే, కిడ్నీ ఫెయిల్యూర్ ఉన్న రోగులు కొబ్బరి నీళ్లు తాగడం నిషేధం. దీనికి రెండు కారణాలు ఉంటాయి. సాధారణంగా రోగులకు కొబ్బరి నీళ్లు తాగడం వారి ఆరోగ్యానికి మంచిదని అనిపిస్తుంది. ఇది నిజమే. మీరు కొబ్బరి నీళ్లు తాగుతున్నట్లయితే అది మీకు మంచిదే. కానీ మీరు కిడ్నీ రోగి కాకపోతే మాత్రమే. మీ కిడ్నీ సరిగా పనిచేస్తే మీరు కొబ్బరి నీళ్లు సులభంగా తాగవచ్చు. ఎందుకంటే కొబ్బరి నీళ్లలో చాలా రకాల ఖనిజాలు ఉంటాయి. ఇవి ఆరోగ్యవంతమైన వ్యక్తికి చాలా అవసరం. ఉదాహరణకు పొటాషియం. కొబ్బరి నీళ్లలో అధికంగా పొటాషియం ఉంటుంది. ఇది మీ రక్తపోటును నియంత్రిస్తుంది. మీ కిడ్నీ ఆరోగ్యంగా ఉంటే మీరు కొబ్బరి నీళ్లు సులభంగా తాగవచ్చు. ఉదాహరణకు ఎవరైనా బీపీ చాలా తగ్గిపోతున్నప్పుడు లేదా లూజ్ మోషన్ లేదా జ్వరం సమస్య ఉంటే వారు కొబ్బరి నీళ్లు తీసుకుంటే వారికి లాభం ఉంటుంది. ఉదాహరణకు పక్షవాతం ఉన్న రోగులకు ఎలక్ట్రోలైట్లను పూరించుకోవడం అవసరం. పొటాషియం పరిమాణాన్ని సమతుల్యం చేయడం అవసరం. అందువల్ల వారు కొబ్బరి నీళ్లు తీసుకుంటే అది వారి కోసం సురక్షితం. కానీ మీరు కిడ్నీ రోగి అయితే మరియు మీరు కొబ్బరి నీళ్లు తీసుకుంటే అది మీకు సురక్షితం కాదు. దీనికి రెండు కారణాలు ఉన్నాయి. చూడండి, కొబ్బరి నీటిలో పొటాషియం ఉంటుంది మరియు ఇది కేవలం కొంచెమే కాదు, ఇందులో అధిక పరిమాణంలో పొటాషియం ఉంటుంది. అంటే కొబ్బరి నీటిలో పొటాషియం పరిమాణం ఎక్కువగా ఉంటుంది. మీరు ఇప్పటికే క్రియాటినిన్ సమస్యతో బాధపడుతున్నారు, పెరుగుతున్న యూరియా కారణంగా బాధపడుతున్నారు. ఎందుకు బాధపడుతున్నారు? ఎందుకంటే మీ కిడ్నీ ఫంక్షన్ మునుపటిలాగా బాగా లేదు. కిడ్నీ మీ రక్తాన్ని ఫిల్టర్ చేయలేకపోతుంది. అందువల్ల అది మీ మలినాలను కూడా బయటకు తీయలేకపోతుంది మరియు మీ పొటాషియం స్థాయిని కూడా సమతుల్యం చేయలేకపోతుంది. ఈ పరిస్థితిలో మీరు కొబ్బరి నీటిని తీసుకుంటే దాంతో మీ పొటాషియం స్థాయి క్రమంగా పెరుగుతుంది. మీ పొటాషియం స్థాయి 7 దగ్గరికి చేరుకుంటే మీకు గుండెపోటు వచ్చే అవకాశం పెరుగుతుంది. మరియు మీకు క్రాత్నితు కూడా ఉండే ఏకైక పరిస్థితి ఇది. మీ మూత్ర ప్రవాహం కూడా చాలా బాగా వస్తోంది. మీ యూరియా కూడా 42 లేదా 53 లేదా 50కి దగ్గరగా ఉన్నా కూడా మీకు డయాలసిస్ అవసరం కావచ్చు. ఎందుకంటే మీ పొటాషియం స్థాయి పెరిగితే మీకు గుండెపోటు వస్తుంది. అంటే మీకు కార్డియాక్ అరెస్ట్ వచ్చే అవకాశం కూడా పెరుగుతుంది. రెండవ కారణం ఏమిటంటే నీటి పరిమితి. మీరు కిడ్నీ ఫిల్టర్ పేషెంట్ అయితే మీరు నీటి పరిమాణాన్ని సమతుల్యం చేసుకోవాలి. మీరు ఎక్కువ నీరు తీసుకోలేరు మరియు తక్కువ నీరు కూడా తీసుకోలేరు. కాబట్టి మీరు కొబ్బరి నీరు తీసుకుంటే దీనివల్ల కూడా మీ సమస్య పెరుగుతుంది. ఎందుకంటే ఇందులో పొటాషియం ఉంటుంది మరియు ఇందులో నీరు కూడా ఉంటుంది. కాబట్టి నీరు మీ కిడ్నీ ఫెయిల్ పేషెంట్కు పరిమితంగా ఉంటుంది. మీ కడుపులో నీరు నిండుతోంది, మీ కాళ్లలో వాపు వస్తోంది.
ఇది ఎందుకు వస్తోంది అంటే కిడ్నీ మీ అదనపు నీటిని ఫిల్టర్ చేసి బయటకు పంపడం లేదు. కాబట్టి ఇది కూడా ఒక కారణం మీరు కొబ్బరి నీరు తీసుకోకూడదు. మీరు కొబ్బరి నీరు తీసుకుంటే మీ పొటాషియం పెరుగుతుంది, ఇప్పటికే మీ క్రియాటినిన్ పెరుగుతోంది, ఇప్పటికే మీ యూరియా పెరుగుతోంది. కాబట్టి మీ క్రియాటినిన్ అకస్మాత్తుగా పెరగడం ప్రారంభమవుతుంది. చాలాసార్లు మీరు గమనించి ఉంటారు, గత నెలలో మీ క్రియాటినిన్ 3 ఉండగా మీ పొటాషియం 3.5 ఉండగా తదుపరి నెలలో మీరు మళ్లీ పరీక్ష చేయించుకున్నప్పుడు మీ పొటాషియం స్థాయి పెరిగి ఉంది, 5 లేదా 6 వరకు చేరింది. అలాగే మీ క్రియాటినిన్ కూడా పెరిగింది. అందుకే చెప్పబడింది, కిడ్నీ సమస్య ఉన్న పేషెంట్ నీటిని ఎక్కువగా తీసుకోకూడదు లేదా కొబ్బరి నీరు తాగకూడదు. మీరు కొబ్బరి నీరు తీసుకుంటే దీనివల్ల మీ సమస్యలు మరింత పెరిగే అవకాశం ఉంది. పొటాషియం కారణంగా మీకు హార్ట్ అటాక్ కూడా రావచ్చు. కాబట్టి నేను ఆశిస్తున్నాను మీరు అర్థం చేసుకున్నారని, కిడ్నీ సమస్య ఉన్న పేషెంట్ కొబ్బరి నీరు తాగాలా లేదా తాగకూడదా అని. ఈరోజు వీడియోలో ఇంతే. మళ్ళీ తదుపరి వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు ధన్యవాదాలు.